సార్ రెడీ, ఎలా చూడండి, రెడీ రెడీ.
వెనకరండి సార్, భూషణ్ గారు వెనకరండి కొద్దిగా. అందరూ వెనకరండి, అందరూ వెనకరండి, రండి, అందరూ వెనక్కి రావాలి. ఇంకా ఇంకా వెనక్కి, ఇంకా ఇంకా వెనక్కి. భూషణ్ గారు వెనకరండి.
వెనక్కి రా ఒకసారి. సార్ ఇలా చూడండి సార్, రెడీ రెడీ.
సార్ ఏరియా అయినా
Thanks స్వామి. రాజుగారు వచ్చేస్తున్నారు.
అమ్మా మీరే కొంచెం ఎదురుకి వెళ్ళిపోండి అమ్మా, కొంచెం ఎదురుకి వెళ్ళిపోండి అందరూ. మీరు కూడా కొంచెం ఎదురుకి వెళ్ళిపోండి అందరూ. అమ్మా
వెలమ కార్తీక వన సమారాధనకు విచ్చేస్తున్నటువంటి వెలమ సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం, స్వాగతం.
అమ్మా మీరు అందరూ కొంచెం ఎదురుకి వెళ్ళిపోండి అమ్మా, మీరే కొంచెం ఎదురుకి వెళ్ళిపోండి.
వెలమ కార్తీక వన సమారాధనకు విచ్చేస్తున్నటువంటి వెలమ సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
వెలమ సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం.
రాజమండ్రి రామస్వామి గౌరవాధ్యక్షులు కల్లా శంకర్రావు వాళ్ళందరూ కూడా పరామర్శ చేశారండి. ప్రతి కౌంటర్లో చికెన్ షాప్లో సరిపోయారు. వచ్చిన సేవకు చికెన్ షాప్ అని పెట్టారండి. అందరూ కూడా దాన్ని వినియోగించాల్సిందిగా కోరుతున్నాం. అలా రెండు స్టాల్స్ ఇన్ఛార్జీలు ఎవరు నిల్చోల్సిన కాబట్టి అందరూ మళ్ళీ ఆలోచించేసి తర్వాత ఆంధ్రప్రదేశ్ వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
మా భోజనం చేసేవారు స్టాల్ దూరంగా తీయండి అమ్మా. సాంబార్ పెరుగు పెట్టారు. మా 6, 7, 8 కౌంటర్లు ఖాళీ ఉన్నాయమ్మా, త్వరగా వెళ్ళి భోజనం చేయవలసింది కోరుతున్నాం.
అందరూ వెలమ సంఘం అందరూ కూడా ఈరోజు కార్తీక సమారాధన చేసి జయప్రదం చేస్తున్నారు. చాలా చాలా గౌరవంగా ఉన్నారు. ఇది ఇలా 4-5 రోజులు కూడా ప్రోగ్రాం జరుగుతాయి. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లన్నీ మా సంఘ సభ్యులందరూ చక్కగా చేశారు. ఈ విచ్చేసిన సభ్యులందరికీ కూడా మా హృదయపూర్వక ఆహ్వానం.
వెలమ సంక్షేమ సంఘం తరఫున ఏర్పాటు చేసిన వెలమ కార్తీక వన సమారాధన చేసిన సోదరి సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు ప్రతి వెలమ సోదరి సోదరులకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేయడానికి సహకరించిన జిల్లా వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాయుడు అప్పారావు గారికి, రాజమండ్రి వెలమ సంఘం అధ్యక్షులు చల్లా శంకరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన తలుమూరు శ్రీని గారు, కోలా రామచంద్రరావు, సప్పా ఉమ్మ గారు, మిగతా పెద్దలందరూ కూడా, అలాగే యువత సంఘం తరఫున సహకరించిన కొలుబుజ్జి గారు, చల్లా మల్లయ్య గారు, యాళ్ళ రవి గారు, అలాగే మా సెక్రటరీ గంటా ప్రకాష్ గారు, ట్రెజరర్ చల్లా కేశవ్ గారు, వీళ్ళందరూ కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇలాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ
వెలమ సంఘీయులకు సంబంధించి రాజమండ్రిలో ఏర్పాటు చేసినటువంటి వెలమ వన సమారాధనకు ఇక్కడ అధ్యక్షులు వహించినటువంటి అధ్యక్షుల వారికి, అదేవిధంగా మా పెనుగొండ వాస్తవ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, రాజమహేంద్రవరం శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి పశ్చిమ గోదావరి జిల్లా అయినటువంటి పెనుగొండ గ్రామం నుంచి విచ్చేసాం. పెనుగొండ గ్రామం చెప్పేది కంటే కూడా మేమందరం కూడా ఆదిరెడ్డి అప్పారావు గారి స్వస్థలం నుంచి విచ్చేసామనేసి మేము చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మేమున్న ఏరియాలో వెలమాసు మహా అనుకుంటే ఒక 1500 మంది ఉంటారు. అయితే మేము ఎప్పుడు కూడా వన సమారాధన చేసుకున్నా తక్కువ మందితో మేము వన సమారాధన చేసుకుంటాం. అయితే మా యొక్క ప్రతి కార్యక్రమానికి మా ఆదిరెడ్డి అప్పారావు గారు, అదేవిధంగా వీర్రాఘవ గారు, వాసు గారు ఎప్పుడు అటెండ్ అవుతూ ఉంటారు. వారు ఎప్పుడు మమ్మల్ని ఆహ్వానించేవారు. మన సంఘీయులు ఎక్కువ మంది ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాం. మేమందరం కూడా మేమే పెద్ద ఎత్తున ఈ యొక్క వన సమారాధన కార్యక్రమాన్ని మేము చేసుకుంటాం. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో మన వాళ్ళందరూ కూడా ఒకరికొకరు పలకరించుకోవడం, అంతేకాకుండా కొన్ని ట్రస్టుల ద్వారా, కొన్ని సర్వీసుల ద్వారా మనం ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి పరిచయాలు పెంచి వాళ్ళందరూ కూడా ఉన్నత శిఖరాల్లో ఉండడానికి మేమందరూ కూడా దోహదం చేస్తాం. మీరు కూడా
కనీ విని ఎరగని విధంగా కార్తీక సమారాధన చెయ్యాలని ఊహించుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా మినిమం 20 నుంచి 25 వేల మంది ఈ కార్తీక సమారాధనకి వివిధ ప్రాంతాల నుంచి రమ్మని మేము ఆహ్వానిస్తాం. అందరూ వస్తారు. అందరం కూడా దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అన్ని కూడా కార్యక్రమాలు వేస్తారు, ఏర్పాటు చేశారు మా ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరర్ వీళ్ళందరూ. ఎలాగంటే పెళ్ళిళ్ళకి కార్యక్రమాలకు కూడా ఏర్పాటు చేశారు. పెళ్ళిళ్ళు చూసుకొని ఎవరెవరు పరిచయం, వివాహ పరిచయ వేదిక, ఆ విధంగా పిల్లలకి ఆటలు పాటలు, తర్వాత పిల్లలు మ్యూజిక్లు, డ్యాన్స్లు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్, ఇట్లాగ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి చాలా చక్కగా ఎప్పుడూ కూడా వెలమ చేస్తే వెలమలే చెయ్యాలి అనే విధంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అందుకని వివిధ ప్రాంతాల నుంచి మా సోదరులందరినీ పిలిపించాం. మా ఓడు చెప్పినట్టుగానే నాది ఈ ఊరు కాదు, నాది పెనుగొండ. ఎప్పుడు కూడా ఆ అభిమానం వాళ్ళ మీద నాకు ఉంటుంది. అందుకనే పని కట్టుకొని వాళ్ళ కబుర్లు పంపించి వాళ్ళందరూ రావాలని ఆహ్వానించడం జరిగింది. అందుగురించనే ఈ ఈస్టు, వెస్టు, కృష్ణా ఈ మూడు జిల్లాల నుంచి ఖచ్చితంగా జనాలు మితోధికంగా రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా తగిన మర్యాదలు చేసి మా కమిటీ వాళ్ళు పంపించడం జరుగుతుంది. ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలి, ప్రతి ఒక్క సంవత్సరానికి మించి ఒక సంవత్సరం జరగాలని ఆ సర్వేశ్వరుని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆ విధంగానే జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి గెస్టులందరినీ కూడా భోంచేసి ఆనందంగా వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రతి ఆదివారం ఉంటుందండి. ప్రతి ఆదివారం కోలా వీరస్వామి కళ్యాణ మండపంలో ఉచిత మ్యారేజ్ ఉంటుందండి. ప్రతి ఆదివారం కూడా.